తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
తిరుమల సంగీత విద్వాంసులు బాలకృష్ణ ప్రసాద్ ఇక లేరు. తిరుమల తిరుపతి దేవస్థాన సంగీత విద్వాంసుడు గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ మృతి చెందారు. తిరుపతిలోని ఆయన స్వగృహంలో గుండెపోటుతో ఈరోజు ఉదయం మృతి చెందారు. ఈయన వెయ్యికి పైగా అన్నమాచార్య సంకీర్తనలకు స్వర కల్పన చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల వరకు గరిమెళ్ల ఆస్థాన గాయకుడిగా ఉన్నారు.
వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పణతి చలంగ వచ్చెను అలమేలు మంగ వచ్చెను అలమేలు మంగారవతులు వేవేలు రాగ రంగైన విల్జామరలు వీవ రంగైన విల్జామరలు వీవ మాంగళ్యలీల సొంపగు జవరాలు మాంగళ్యలీల సొంపగు జవరాలు వచ్చెను అలమేలు మంగ ఈ పచ్చల కడియాల పణతి చలంగ వచ్చెను అలమేలు మంగ.
గరిమెళ్ల బాలకృష్ణ వినరో భాగ్యము విష్ణు కథ, జగడపు చనువుల జాజర, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు వంటి సుప్రసిద్ధ కీర్తనలకు స్వరాలు సమకూర్చారు.
నారాయణ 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 నీ నామమే గతీక నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ.
పై పై ముందట భవజలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, చాపలము నడుమ సం.
అంతేకాదు సంప్రదాయ కర్ణాటక సంగీతంలో, లలిత సంగీతంలో, జానపద సంగీతంలోనూ పాట పాడారు. ఈయన భౌతిక దేహానికి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి నివాళులర్పించారు. నేటి తరానికి అన్నమయ్య కీర్తనలు అందించిన మహానుభావుడు అన్నారు.